హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల గుడి, గుడివాడ వారి షీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద మనీ సంబంధించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో చాలా కస్టమర్స్ మనకి డోలా క్రష్ ఐటమ్స్ ఆఫర్లు అడుగుతారండి. సో మంచి బ్యూటిఫుల్ క్వాలిటీ అండి, number 1 quality,
Black super,
total super quality తెప్పించామండి.
wow wow super అండి. బ్లాక్ భలే ఉంది.
ఇట్లా కలర్స్ కూడా వస్తాయండి. శారీ మొత్తం కౌ డిజైన్ వచ్చి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇవన్నీ మనం 350 రూపాయలు మంచి క్వాలిటీ అండి. అట్లాంటిది మంచి ఛాన్స్ రేట్గా తెప్పించాం మేడం. ఓన్లీ 40 శారీస్ అండి.
వావ్, ఇదైతే గ్రీన్
జనరల్లీ చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ కంటే చాలా ఎక్కువ ప్రిఫర్ చేశారు.
సూపర్. కౌ ప్యాటర్న్స్ అండి, మళ్ళీ వచ్చినాయి అన్నమాట, కొత్తగా వచ్చినాయి డిజైన్స్ అన్ని. సూపర్ కలర్స్, అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని బ్రైట్ షేడ్స్.
నెక్స్ట్ 3-4 ప్యాటర్న్స్ ఇచ్చాను, ఇంకా ఒకసారి చూపిస్తాం. వచ్చి second pattern.
Okay, Pochampally type లాగా.
ఎస్ మేడం, ఇక్కడ పోచంపల్లి ప్యాటర్న్. రేట్స్ కూడా మనం చాలా చాలా ఆఫర్లో, మంచి ఆఫర్లో మంచి క్వాలిటీ వచ్చింది అనమాట. 3-4 డిజైన్స్ వచ్చినాయండి. ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి, చూద్దాం.
ఓకే, సూపర్ అండి. అసలు కలర్స్ నచ్చాయి ఫస్ట్ అయితే నాకు, మంచి బ్రైట్ కలర్స్.
కౌ ప్యాటర్న్, ఇది కూడా కౌ ప్యాటర్న్.
కౌ ప్యాటర్న్ ఉంది, ఇక్కత్ పోచంపల్లి ప్యాటర్న్ ఉందండి. సో 2 డిజైన్స్ లో ఏదైనా తీసుకోవచ్చు, 2 వస్తాయి.
2 డిజైన్స్ వస్తాయండి టోటల్ గా. ఏ డిజైన్స్ అయినా తీసుకోండి, రేట్ మాత్రం మనకి చాలా అనుకూలంగా వచ్చిందండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 900కి 4 అండి.
900కి 4.
4 అండి. మంచి క్వాలిటీ అండి. క్వాలిటీలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ అవ్వలేదండి. నెంబర్ 1 క్వాలిటీ ఇస్తున్నామండి ఈ రేట్కి అయితే. మీరు ఏమైనా సరే మన లాంగ్ ఫ్రాక్స్ అయినా పనికి వస్తే శారీ కిందకి తీసుకోవచ్చు, దేనికైనా పని క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఓన్లీ 900కి 4 అండి.
ఓకే
నెక్స్ట్ లెహంగా సెట్స్ అన్ని చాలా హెవీ రెస్పాన్స్ వచ్చినాయి. అట్లాగే మనకి ఆఫర్స్ లో కొత్త బేల్ వచ్చింది అనమాట లెహంగా సెట్స్ లో, జిమ్మి చూ ఫ్యాబ్రిక్ మీద. ఒకసారి చూద్దాం డిజైన్స్ ఏంటో.
ఓకే ఓకే, బేలైతే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారండి, కొత్త స్టాక్ అన్నమాట. ఇవి కూడా మనకి దీపావళి, క్రిస్మస్, కార్తీక మాసం కూడా వస్తుంది కదండి స్పెషల్ గా. సో టెంపుల్ పర్పస్ కి కూడా యంగ్స్టర్స్ కోసం అన్నమాట లెహంగాస్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి చూద్దాం. లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు.
న్యూ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట.
వావ్,
వీటిలో మన దగ్గర 5 కలర్స్ వస్తాయి. అట్లానే దీంట్లో ఇంకో డిజైన్ కూడా వస్తుందండి. ఇది సెకండ్ డిజైన్ అండి. టోటల్ గా 2 డిజైన్స్ వస్తాయండి వీటిలో. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద వచ్చిందండి.
జిమ్మీ చూ మీద మొత్తం లెహంగా సెట్స్ అండి. వావ్, పేస్టల్ షేడ్స్, పేస్టల్ కూడా కాదు, మంచి బ్రైట్ షేడ్స్.
చాలా మంచి హెవీ క్వాలిటీ ఫంక్షన్ వేర్, మంచి హెవీ క్వాలిటీ అండి. ఎంత హెవీగా ఉందో.
సూపర్ అండి. కలర్ వచ్చేసరికి కూడా చక్కగా ఆనియన్ పింక్ టైప్ లో వచ్చిందండి.
పెట్టు.
బాగుంది అసలు. వావ్,
నంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడండి, నెక్ వర్క్ ఇచ్చాడండి. కొద్ది క్లోజ్ గా చూస్తే అర్థమవుతుంది. ఇది వచ్చి దుపట్టా అండి.
Dupatta cut work dupatta, tassels కూడా వచ్చాయి. కట్ వర్క్ వచ్చేసింది, టాజిల్స్ వచ్చేసింది అనమాట.
వీటిలో మన దగ్గర 4 బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చారండి.
ఓకే, అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ 1600 నుంచి 1850 రూపాయలు. మంచి ఫంక్షన్ వేర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద తయారైందండి. అట్లాంటి ఐటమ్ అనేది మనం కేవలం అంటే కేవలం 799కి ఇస్తున్నామండి. కేవలం అంటే కేవలం 799 అండి. 4 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి వీటిలో.
ఓకే, వావ్, ఈ కలర్ బాగుంది,
అట్లానే ఇంకో డిజైన్ కూడా వస్తుంది దాంట్లోనే.
పిస్తా గ్రీన్ షేడ్, ఇంగ్లీష్ షేడ్ అనుకోవచ్చు.
ఇప్పుడు మనం చూసేది ఇంకో కలర్ అండి, ఇంకో డిజైన్.
2 డిజైన్స్ వచ్చాయి.
Yes madam, కంప్లీట్గా 2 డిజైన్స్, మీకు 2 డిజైన్స్ అనేది చూపిస్తాను.
okay, సూపర్ కలర్స్ అండి, అండ్ డిజైన్స్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు ఇంకొక డిజైన్, ఇది సెకండ్.
సెకండ్ డిజైన్ అండి,
వావ్,
మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ఏవైనా తీసుకోవచ్చు అనమాట.
ఎంత పడుతుంది?
సేమ్ రేంజ్ మరి, ఏమైనా సరే రెండు డిజైన్ ఒకటే రేంజ్. దుప్పట్టా కూడా చాలా హెవీగా ఇచ్చారు. ఇవన్నీ మనకి ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ లెహంగా సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 799 అండి.
799.
Yes madam, 799.
Okay
దీంట్లో కూడా బ్లౌజ్ ఇచ్చారండి. ఇది ఏమో బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో కూడా మనకి 4 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
వావ్,
సెకండ్ కలర్ వచ్చి థర్డ్ కలర్.
ఎక్కడా ప్రింట్ లేదండి, మొత్తం కూడా వర్క్ అని మాట. ₹799 అండి, లిమిటెడ్ ఆఫర్ ఇది.
టోటల్గా రెండు డిజైన్స్ వచ్చినాయండి. చాలా హెవీ క్వాలిటీ అన్నమాట. ఇది కూడా ఒకసారి చూపెడతాం.
ఏదైనా 799.
ఇది సెకండ్ డిజైన్, ఇది ఫస్ట్ డిజైన్.
సూపర్ అండి అసలు. ₹799 పడుతుందండి. రెండు డిజైన్స్ వచ్చాయి, మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. కొరియర్ కూడా ఉందండి, సింగిల్ లెహంగా అయినా సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు.
దయచేసి లెహంగా సెట్ కి మాత్రం కొరియర్ ఛార్జ్ కొద్దిగా ఎక్కువ పడిద్దండి. ఒక లెహంగా సెట్ కొరియర్ ఛార్జ్ వచ్చి 90 రూపీస్ పడిద్దండి. మీకు కావాలంటే షిప్పింగ్ రిసిప్ట్ కూడా చూపిస్తామండి, దాన్ని మాత్రం తేడా లేకుండా ఇస్తామండి. నెక్స్ట్ ఇంకోటి డిజైనర్ శారీస్ చూపిస్తామండి. డోలా సిల్క్ లో కొత్త డిజైన్స్ వచ్చినాయండి. టసర్ సిల్క్, డోలా సిల్క్ అన్ని మిక్సింగ్ వస్తాయండి. వీటిలో ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి.
ఓకే, ఇప్పుడు కూడా కొత్త బేలు ఓపెన్ చేస్తున్నారన్నమాట. మనకి దీపావళి అండ్ కార్తీక మాసం స్పెషల్ అండి ఈ వీడియో అయితే. అన్ని కొత్త ఐటమ్సే, ఏది మిస్ అవ్వద్దు మీరు, మళ్ళీ దొరకదు. మంచి మంచి ఐటమ్స్ అండి,
మంచి డిజైనర్ క్వాలిటీస్ కూడా వస్తాయండి.
సూపర్ అసలు.
450, 500 అన్ని రకాల క్వాలిటీ మిక్స్ బేల్ కింద వచ్చింది.
ఓకే
మిక్స్ బేల్ కింద వస్తుంది madam.
Okay,
First quality tussar silk అండి ఇది.
సూపర్.
వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయండి. అది
టస్సర్ సిల్క్ వస్తుంది, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి, బాగా లైక్ చేస్తారు.
టసర్ సిల్క్ అండి. పెద్దవాళ్ళకైనా ఆన్ గోయింగ్ ఆఫీస్ ఉమెన్స్ కైనా చాలా బాగుంటాయండి ఇది.
అవును, సూపర్ అసలు, ఎవరైనా కట్టుకోవచ్చు. సూపర్ శారీస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఇదైతే ఫ్లోరల్ ప్రింట్, యంగ్స్టర్స్ కి సూపర్ లుక్ ఇస్తుందండి పక్కా. అసలు ఇదైతే శారీ భలే ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అసలు.
ఒక్కొక్క
ఇదైతే ఇక్కత్తు,
బార్డర్ స్టైల్ కూడా వస్తాయండి.
వావ్, ఆరెంజ్ కి బ్లూ భలే ఉన్నాయి. బ్లాక్, పింక్ కి గ్రే కలర్ అండి, బర్డ్స్ ప్యాటర్న్. ఎంత పడుతుంది అన్న ప్రైస్?
ఇవన్నీ మన దగ్గర అన్ని మిక్స్ బేల్ అనమాట. 450 నుంచి 500, 700 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనకి దీపావళి స్పెషల్ ఆఫర్ గా మంచి మిక్స్ బేల్ కింద ఏ శారీస్ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం 1100కి 4 వచ్చినాయి మేడం.
1100కి 4.
ఎస్ మేడం, మంచి డిజైనర్ శారీస్ అండి.
వావ్, భలే కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, నిజంగా చాలా బాగున్నాయి.
ప్యాటర్న్ చాలా డిజైన్స్ వచ్చాయండి వీటిలో.
సూపర్ అండి. అసలు ఈ కార్తీక మాసం అయితే చక్కగా యూజ్ అవుతాయి టెంపుల్ పర్పస్ కి. సింపుల్ గా ఉంటుంది, మంచి ఎలిగెంట్ లుక్ ఉంటాయండి. ఆరెంజ్,
డిజైన్స్ అంతా ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈ స్టాక్ అనేది మన దగ్గర వన్ డే కూడా ఉండట్లా. యాక్చువల్లీ వీడియో వచ్చి చాలా మంది ఈవినింగ్ మెసేజెస్ పెడతారండి, మళ్ళీ చెప్తున్నా మాకు రిప్లై లేదు. మా ఆన్లైన్ ఓన్లీ టైమింగ్స్ అనేది 9 గంటల నుంచి 10:30 వరకు అండి. తర్వాత మాకు ఆన్లైన్స్ కి టైం ఉండట్లా, ఎందుకంటే కస్టమర్ చూస్తున్నారు ఆఫ్టర్ 3 ఆఫ్టర్ 4, బట్ మా దగ్గర స్టాక్ అయిపోతుందండి ఇప్పటి వరకు. సో ఆన్లైన్ కి ఓన్లీ ఒక్క టైం ఇస్తాం, 9 నుంచి 10:30 వరకు అండి. తర్వాత మాత్రం మా దగ్గర రిప్లై అది మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమాకండి, ఎందుకంటే మేము మా షాప్ వర్క్ లో బిజీ అయిపోతాం అన్నమాట.
ఈ కలర్ బాగుందండి, భలే వచ్చింది డిఫరెంట్ గా. ఎల్లో బోర్డర్ వచ్చి చాక్లెట్ కలర్, సూపర్ అసలు.
డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి,
వావ్, ఈ కలర్స్ ఏమైనా ఉన్నాయా? చాలా బాగున్నాయండి ఈసారి.
చాలా డిజైన్స్.
ఏవైనా 1100కి 4 చీరలు.
సింగిల్ మాత్రం 300 పడిద్దండి, ముందే చెప్తానండి. ఎందుకంటే చాలా మంది సింగిల్ కూడా అడుగుతారు, బట్ షాప్ లో మాత్రం సింగిల్స్ మేము అమ్మమండి, మన దగ్గర టైం కుదరదండి. ఈ దీపావళి ఫెస్టివల్ కి మేము చాలా బిజీగా ఉంటాము, సో అందువల్ల మేము టైం ఇవ్వాలంటే కష్టం అండి.
శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ అయితే ఇది రాదండి స్టాకు. సో చూసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేయండి.
అంటే మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి 4 చీరలు అయితే. సింగిల్ మాత్రం వాళ్ళు రీటైల్ గా వాళ్ళ పనికి వస్తాయని ఇలా సింగిల్ గా ఇలా పెట్టుకున్నాం అనమాట.
బార్డర్స్ కూడా భలే వచ్చాయి. కానీ
చాలా డిజైన్స్ వచ్చినాయి చూడండి.
గ్రీన్ కలర్ భలే ఉంది. Gold. 4 sarees 1100. Single sari కూడా తీసుకోవచ్చు, 300 రూపీస్ ఓన్లీ.
సింగిల్ అనేది రిటైల్ వారిగా ఇస్తున్నాము, హోల్సేల్ వాళ్ళకి క్వాంటిటీ వాళ్ళకి సింగిల్ అవి ఇస్తాం అన్నమాట. సో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట అండి. చూసుకున్నారుగా, ఏవైనా తీసుకొచ్చండి. మనకి ఇచ్చే స్పెషల్ ఏంటి 1100కి 4, సింగిల్ మాత్రం 300. క్లియర్ గా చెప్తాను మళ్ళీ మళ్ళీ. నెక్స్ట్ వచ్చి డిజైనర్ కలంకారీ పట్టు,
డిజైనర్ కలంకారీ పట్టు. ముందు శారీకి షైనింగ్ మాత్రం బాగుంది అసలు. ఇదైతే పళ్ళు
క్లాస్ క్వాలిటీ అండి. పళ్ళు మేడం,
శారీ
శారీ చాలా ఎక్సలెంట్ గా వస్తుంది మేడం.
ఇదంతా శారీ వస్తుంది అనమాట. ఇదంతా కచ్చింగ్ వచ్చేసింది.
ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి.
బ్లౌజ్
సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి. ఇవి అన్ని రేంజ్ వైజ్ గా ఐటమ్ అండి. ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ 690 నుంచి 750 రూపాయల క్వాలిటీలు అండి. ఇప్పుడు మనకి వచ్చిన స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇది చాలా తక్కువ క్వాంటిటీ ఇచ్చారు కంపెనీ వాళ్ళు, అందువల్ల మనకి రేట్ తగ్గించి ఇచ్చారు మేడం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, కేవలం అంటే కేవలం 399 అండి.
399.
Only 399.
My God. ఈ శారీస్ కూడా అన్న పట్టు.
ఎస్ మేడం, ఇవన్నీ 1100 రూపాయల చీరలు అండి, సింగిల్ సింగిల్స్ వచ్చినాయి. అవి కూడా మనకి ఈ రేంజ్ లో వచ్చిందండి. ఇవి కూడా ఒక్క శారీ, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఇది కూడా పట్టు శారీ అనమాట, విత్ లేస్ బోర్డర్ లాగా.
ఇది ఒక్క శారీ ఇచ్చారు, లేస్ దేనికి రాదు.
ఈ ఒక్క శారీకి వచ్చింది. ఆ లక్కీ ఫీల్ ఎవరు.
ఇది చూడండి,
399.
చాలా హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ 900 1000 రూపాయల ఆ క్వాలిటీలు అండి, తక్కువ రకం క్వాలిటీ కాదు. అట్లాంటివి సింగిల్ సింగిల్ పీస్లు వచ్చాయన్నమాట. ఆ సరే, దానిలో సెకండ్ డిజైన్ అండి,
సూపర్ అండి.
బిగ్ కంచి బార్డర్స్ అన్నమాట. అలాంటి హెవీ క్వాలిటీ అనేది ఇవి కూడా అన్ని ఆ రేట్లోనే వచ్చినాయి అన్నమాట. ఇంకొక కలర్ వచ్చింది, టిష్యూ పోచంపల్లి,
ఇది కూడా 399.
399 మేడం.
ఓకే.
ఒకేలా బండల్ వైజ్ గా తీసుకునే 10 శారీస్ తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే ఇంకా స్పెషల్ రేట్ అండి 1100కి 3 అండి. బండల్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి. సింగిల్ మాత్రం 399 అండి. కంచి పట్టు శారీస్ మన దగ్గర చాలా హెవీ రెస్పాన్స్ మీద రెస్పాన్స్ వస్తుంది. ఇవి కూడా మనకి ఫైనల్ 1 డే ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం. దయచేసి చెప్తున్నాం, ఇవన్నీ ఆఫర్ అండి, ఎక్కువసేపు కూడా ఉండవండి.
పాపా సూపర్ అండి అసలు శారీ.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి. దయచేసి ఈ వీడియోని 9 నుంచి 10 లోపల రిప్లై ఇవ్వాలండి, స్టాక్ ఉండట్లేదండి దాని తర్వాత.
ఓకే,
స్టాక్ ఉండట్లేదండి, దానివల్ల నేను చెప్తున్న రిక్వెస్ట్ అండి, మీరు చాలా త్వరగా రావాలి.
బిగ్ బోర్డర్ వచ్చిందండి. చక్కగా లెహంగాస్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. సూపర్ యూజ్ అండి ఇప్పుడైతే.
ఇలాంటి శారీస్ అనేది అద్భుతమైన శారీస్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం 16 నుంచి 1850 అమ్మిన శారీస్ అండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 899 అండి.
899.
ఓన్లీ 899 అండి. వీటిలో మన దగ్గర కలర్ డిజైన్స్ చాలా వచ్చినాయండి. ఒక్కసారి మీకు ప్రతిదీ ఓపెన్ చేసి పెడతానని చూసుకోవచ్చండి.
అసలు అన్ని బిగ్ బోర్డర్స్ భలే ఉన్నాయండి. కానీ
వీటిలో ఎటువంటి డ్యామేజెస్ మీకు రావండి.
చక్కగా లంగా ఓని సెట్స్, లెహంగా సెట్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. వావ్,
దీని దగ్గర డిజైన్స్
నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారు. నియర్ బి ఉంటే రండి. అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి వీళ్ళ షాపు. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగున్నాయండి. కలర్స్ గురించి పెద్ద టెన్షన్ పడొద్దు, కొంచెం వేరియేషన్ ఉంటుంది స్లైట్లీ అంతే.
ఈజీ పెట్టుకోవడానికి.
ఎంత అన్నారు? 890.
899 మేడం.
ఓకే,
చూడండి ఎంత బాగుంది,
వావ్, 899. మంచి క్లాస్ కలర్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి, కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి. చక్కగా చూసుకోండి, పర్చేస్ చేసుకోండి. ఆఫర్ రాదండి. 899 అండి, 899 రూపాయలకి కేవలం. డిజైన్స్ అయితే దేనికి దానికి సపరేట్, డిఫరెంట్ డిఫరెంట్ అండి డిజైన్స్. ఇక సూపర్ అండి. డిజైన్స్ మాత్రం దేనికి దానికి సపరేట్ వస్తుందండి.
చాలా బాగుంటుందండి. ఒకసారి హ్యాపీ క్లోజ్ లుక్ అండి, సూపర్ గా వస్తుంది డిజైన్.
899, 899 అండి.
899 ఎంత బాగున్నాయి అసలు.
వావ్, అన్ని బిగ్ బార్డర్స్ ఏనండి అసలు.
ఇదైతే నేను ఫోర్త్ టైం ఈ డిజైన్ అమ్మినా అండి. ఫోర్త్ టైం రిపీట్ వచ్చిందండి ఇది కస్టమర్ దగ్గర నుంచి, మాకు మళ్ళీ ఇవే కావాలని. గ్రే కలర్ అండి, సూపర్ హెవీ రెస్పాన్స్ అండి ఈ శారీ కూడా.
₹899 ఓన్లీ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, రండి, లేకపోతే అయిపోతాయండి. ప్రతిదీ కూడా బిగ్ బార్డర్స్ ఏనండి. కస్టమైజేషన్ కి అయితే సో యూస్ఫుల్ అన్నమాట. అసలు ఈ శారీ అసలు చంపేసింది, మామూలుగా లేదు. ఆరెంజ్
చూడండి, ఇంకా చాలా బాగుంది, ఇంకా టాప్ అండి అసలు.
వావ్, కేవలం 899, 899. ఇదైతే స్మాల్ బార్డర్. కలర్స్ అయితే డౌట్ పడొద్దండి, కొంచెం వీడియోలో స్లైట్లీ డిఫరెంట్ అయితే ఉంది, బట్ ఒరిజినల్ గా అయితే చాలా బాగున్నాయండి. ట్రస్ట్ మీ, నిజంగా బాగా లైక్ చేస్తారు. ₹899 ఓన్లీ.
ఇలాంటి ఐటమ్స్ కావాలనేది 9 to 10:30 లోపల ఆర్డర్ ఉంటేనే దక్కిద్దండి, ఎందుకంటే తర్వాత ఇవన్నీ అయిపోతాయండి.
సూపర్ డిజైన్స్ అండి. వావ్, చక్కగా ఫ్రాక్స్, లెహంగాస్, లంగావోణి సెట్స్
ఇంకానేమో చూడండి, కొత్త కలర్ అండి,
ఏదైనా చేపించుకోవచ్చు. సూపర్ అండి.
కొత్త కలర్.
వావ్, అసలు లంగావోణి సెట్స్ కి అయితే చాలా బాగుంటాయి కలర్స్.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఎవరికైనా వీడియో కాల్ కావాలంటే ఆఫ్టర్ 12 చేస్తామండి, ముందు అవుదండి, మార్నింగ్ బిజీగా ఉంటామని. ఇవన్నీ డిజైన్స్ అండి.